మీకు అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఇలాంటి ప్రోడక్ట్స్ కొత్తవి తీసుకున్నాను.
నాలుగు వందల వస్తాను.
అరవై రూపాయల ఐటమ్ నుంచి మీకు ఐటమ్స్ వెయ్యి రూపాయల లోపు ఐటమ్స్ వరకు వెరైటీస్లో ఇస్కో జార్జెట్, డోలా ప్యూర్ వెరైటీలో చాలా మంది కాంబినేషన్లో.
జార్జెట్ కవర్ చేస్తాను.
అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkata saree Mandir Guntur. And మళ్ళీ మీ ముందుకు చెప్పా కదండి, మాట ఇచ్చిన ప్రకారం హోల్సేల్ ఐటమ్స్ మీ ముందుకు వస్తున్నాను. ఇక్కడ నుంచి మీకు ఐటమ్స్ అన్ని కొత్త కొత్త వెరైటీస్ మీ ముందుకు వస్తున్నాము. ఒకసారి అందుకన్నా ముందు మన ఐటమ్స్ చూపించేసేస్తాను.
ఓకే.
ఒకసారి చూడండి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది.
హ్మ్. సో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ వెరైటీస్లో చాలా మంది అడుగుతా ఉన్నారు.
హ్మ్.
మీకు జార్జెట్ వెరైటీస్లో శారీస్ అనేది ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నా.
ఓకే.
ఈ టైప్ ప్యాటర్న్లో మీకు శారీస్ కలెక్షన్ అనేది చాలా ఉంటా ఉంటాయి.
హ్మ్.
మీకు ఫ్యాబ్రిక్స్ కేవలం టూ వెరైటీస్ అయినా కానీ బెస్ట్ కలెక్షన్ చూపిస్తాను. మీకు ఒక శారీ కూడా చూపిస్తాను.
ఓకే.
ఐటమ్స్ రేట్స్ అనేది మళ్ళీ రివీల్ చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి శారీ పళ్ళు చూడండి ఎలా ఉంది,
సో, బిగ్ బార్డర్ వస్తుంది. పల్లు కూడా చూడండి చాలా బాగుంది.
గ్రాండ్గా ఉంటుంది పళ్ళు చూడండి.
హ్మ్. బ్లౌజ్.
శారీ ఓవరాల్గా చూడండి డిజైన్ అనేది.
అసలు లుక్ చూడండి చాలా బాగుంది.
శారీ మీకు ఫోన్లో కన్నా విడిగా ఇంకా చాలా బాగుంటుంది.
హ్మ్.
మొత్తం థీమ్ డిజైన్ చూడండి,
ఓకే. ఒక బంచ్ లాగా మీకు ఫ్లోరల్ అనేది వచ్చేటప్పటికి చాలా బాగుంది.
బటర్ఫ్లై డిజైన్ చూడండి ఎంత ఉందో.
హ్మ్.
ఇలాంటి ప్రోగ్రామ్ అనేది మీకు శారీస్ అనేది ఇంకా చాలా ఉంటాయి. డిఫెక్టెడ్ శారీస్ కావండి, మొత్తం stock ఫ్రెష్. మీకు ఇలా ప్యాక్ టు ప్యాక్ ఇలా ఐటమ్స్ అనేది మీకు ఇస్తాను.
ఓకే. హ్మ్.
మీకు శారీస్ రీసెల్లర్స్ ఇంటి దగ్గర యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసుకునే వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో అమ్ముకునే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్లో హిట్ అయిన ఐటమ్స్ మీకు ట్రెండింగ్ కలెక్షన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. మీకు ఐటమ్స్ అనేది కొత్త కొత్త వెరైటీస్ ఇస్తాను.
ఓకే.
మీకు తక్కువ రేంజ్లో ఐటమ్స్ వాళ్ళ కోసం నేను ఇలాంటి ప్రోడక్ట్స్ కొత్తవి తీసుకొని వస్తాను.
అమ్ముకునే
హ్మ్.
వీడియో మొత్తం చూడండి, చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇదొక item and Kota varieties
Okay. Different different types అన్నీ ఉంటాయండి. సో, ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి స్కిప్ చేయకుండా.
చాలా బాగుంటాయి. చూడండి, ఇది మొత్తం కోటా మీద బెంటెక్స్ బార్డర్ లాగా ఇదిగోండి టూ స్టైల్లో బార్డర్స్ ఇచ్చాను.
హ్మ్. ఓకే.
బార్డర్ కూడా శారీ ఓవరాల్గా డిజిటల్ ప్యాటర్న్ ఇస్తాడు.
హ్మ్.
పల్లో ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇలా కంటిన్యూగా ఇలా డిజైన్ ఫ్లోరల్ ప్రింట్స్, దీంట్లో కలంకారీ డిజైన్స్ కూడా వస్తాయి. ఈ శారీస్ ప్రోగ్రామ్ వచ్చేసరికి మీకు ఈ ప్యాటర్న్లో వచ్చేసరికి నాలుగు వందల అరవై రూపాయల శారీ ఇస్తాను.
హ్మ్.
మీరు ఈ శారీస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా అమ్మచ్చు. దీంట్లో వెరైటీస్ వచ్చేసరికి ఇప్పుడు ఈ ప్యాటర్న్ డిజిటల్ చూసారు కదా, ఇదిగోండి ఇదో ప్యాటర్న్.
హ్మ్. ఓకే.
మీకు ప్యాటర్న్ మొత్తం ఇది చూసారు, బుటా వెరైటీ, బుటా వెరైటీ కలంకారీ ప్యాటర్న్.
హ్మ్.
మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి రేట్ వచ్చేసరికి five hundred eighty rupees items.
హ్మ్.
కానీ మన ఛానల్లో మన కస్టమర్ల కోసం నేను ఇచ్చేది నాలుగు వందల అరవై రూపాయలు.
Okay. Four sixty rupees only.
Four sixty, five hundred eighty eighty rupees అమ్మే ఐటమ్ నేను నాలుగు వందల అరవై రూపాయలు ఇస్తాను.
హ్మ్.
శారీస్ అయితే అంత బాగుంటాయి కలెక్షన్ అనేది. ఇదిగోండి మొత్తం ఇలాగా థీమ్ డిజైన్స్ చూడండి, ఇలా
సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. సో మొత్తం కూడా చిన్న బర్డ్స్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటాయి ఐటమ్స్. ప్రోడక్ట్ కూడా చాలా నీట్గా ఉంటాయి, ప్రాబ్లం కూడా ఏముండవు. శారీస్ మీరు అలా తీసుకుని అలా అమ్మేసుకోవచ్చు. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ మొత్తం. ఇలా డిజిటల్ స్టైల్. ఇప్పుడు ఫ్యాన్సీ వెరైటీస్ చాలా మంది అడుగుతున్నారు, కానీ సిల్క్ శారీస్ అందరూ అమ్ముతారు, ఫ్యాన్సీ వెరైటీస్ అందరూ అమ్మరు కదా. అందుకోసం మన ఛానల్ ఉద్దేశం కూడా మోటో అదే. ఇది చూడండి శారీ చూడండి ఎలా ఉంది.
సూపర్ ఉందన్న కలెక్షన్ అయితే.
ఇలాంటి కలెక్షన్ అనేది స్పెషల్ డిజైనర్స్ అనేది తీసుకొచ్చాం. మీకు మాట ఇచ్చిన ప్రకారం కొత్త కొత్త వెరైటీస్ ఈ ఐటమ్స్ చూపించేస్తాను. ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఐటమ్స్ దీంట్లో వన్ బై వన్.
మీకు చూపించాను.
నెక్స్ట్ మీకు చెప్పా కదా కోటా వెరైటీస్లో, కోటా డిజిటల్ శారీస్లో దీంట్లో దాదాపు ఎయిట్ టు టెన్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
ఇవన్నీ హోల్సేలర్స్ కోసం వీడియో రిలీజ్ అని చెప్పాక హోల్సేలర్స్ కోసమే అనుకోండి.
ఓకే.
ఈ ఐటమ్స్ మీకు ఇందాక మీకు చూపించాను, ఎక్స్ప్లెయిన్ చేసినట్టు. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూ వస్తాయి. మ్యాక్సిమం ఫోర్ నుంచి సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి వస్తాయి మీకు వీడియోలో చూపించే కలర్స్ ఇలా చూసుకోండి.
ఓకే.
ఇదిగోండి
సో సెట్ వైజ్ తీసుకోవాలన్నా ఇవి?
సెట్ ప్రైస్ అండి.
ఓకే.
ఈ ఐటమ్స్ వచ్చేసరికి మీకు నాలుగు వందల అరవై రూపాయలు హోల్సేల్ రేటు. సింగిల్గా అంటే నేను కుదిరిన దాన్ని బట్టి ఇస్తాను, సింగిల్గా అనుకోకండి, హోల్సేలే అనుకోండి. నేను ఏ వీడియో పెట్టినా హోల్సేల్ వరకు అంటే హోల్సేల్గానే ఉంటుంది, అర్థం చేసుకోండి.
ఓకే.
ఇది లైట్ వెయిట్ ప్యాకింగ్ అనేది జిప్ పౌచ్ ప్యాకింగ్ ఇస్తాడు.
సో దీనికి ముందు డోలా జార్జెట్స్ కూడా చూపించారు కన్నా.
డోలా జార్జెట్ వెరైటీస్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇది నీకు వీడియో లాస్ట్లో ఇవి కూడా చూపిస్తాను.
ఓకే.
ఈ ఐటమ్ కూడా వెయిట్ చేయండి, ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటాయి. ఇది స్పెషల్ ఐటమ్స్, ఈ అందరి దగ్గర దొరికే ఐటమ్గా. ఈ ఐటమ్ కూడా ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
ఈ ఐటమ్ గురించి కూడా నేను చెప్తాను. First medium range item cover చేసి అది కూడా చూపించేస్తాను.
Okay.
చాలా బాగుంది, వెయిట్ చేయండి. దీంట్లో కూడా డిజైన్స్ చూపించేసి క్లోజ్ చేస్తాను. నాలుగు వందల అరవై రూపాయలు సింగిల్గా తీసుకునే వాళ్ళకి four hundred sorry four sixty ఇది set wise.
Wholesale set wise
and సింగిల్గా తీసుకునే వాళ్ళకి five forty.
five forty rupees. Okay.
అది బార్గెనింగ్ సిస్టమ్ ఏమి ఉండదు, ఎవరికైనా నచ్చిందో చూసుకోండి.
So single కూడా అవకాశం ఇచ్చారు, వీళ్ళని చూసుకొని ఇస్తారు దాన్ని బట్టి.
ఈ ఐటమ్ మీరు బయట విడిగా కొనుక్కోండి, శారీస్ అనేవి చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. నేనేదో ఇస్తున్నాను ఎక్కువ ప్రాఫిట్ అనేది కాదు. ఇదేంటంటే డిజైన్ వైజ్గా ఇలా శారీస్ తీసుకున్న వాళ్ళకి యూస్ఫుల్ అవుతాయి. మీకు శారీస్ కూడా ఏ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ చాలా బ్రాండెడ్ ఐటమ్స్ నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ సెట్ చూసారుగా. నెక్స్ట్ ఇదిగోండి ఈ డిజైన్ చూడండి, ఇది మొత్తం బార్డర్ చూసారా, జక్కార్డ్ బార్డర్.
ఓకే. ఫ్లోరల్ వస్తుంది.
అస్సలు శారీస్ అయితే మటుకు ఫుల్ ట్రెండీ కలెక్షన్.
ఓకే.
నేను అసలు శారీస్ బరువు కూడా ఉండవు. నాలుగు వందల అరవై రూపాయలు శారీ అంటే మీరు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా అమ్మచ్చు ఇలాంటి శారీస్. నేను ఇచ్చింది మీకు హోల్సేల్ ప్రైస్.
ఓకే.
ఇదిగోండి శారీ చూడండి ఎలా ఉందో, బార్డర్ అంతా కలెక్షన్ అయితే అస్సలు ఏ వన్ అండి, బ్రాండెడ్.
అసలు సూపర్ ఉందన్న కలెక్షన్ అయితే.
నేను చెప్పా కదా ఫ్యాన్సీ కలెక్షన్ అనేది తీసుకొస్తా, మీరు చెప్పిన ప్రకారం ఫ్యాన్సీ శారీస్ అని వన్ బై వన్ చూపిస్తున్నాను. దీంట్లో కూడా కలర్స్ చూసేసేద్దాం.
Okay.
ఇదిగోండి చూడండి కలర్స్ సూపర్ అన్నాయి, బరువు కూడా ఉండవు.
ఓకే.
మీకు ఇవన్నీ పౌచ్ ప్యాకింగ్ చేపించిస్తాను.
Okay.
సెట్గా తీసుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ కూడా అదే రేటే ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసి WhatsApp పెట్టండి.
Four sixty, only four sixty rupees అండి. సింగిల్ కావాలి అనుకునే వాళ్ళైతే కనుక five forty rupees పడుతుంది.
Five forty.
మీరు ఈ వీటిని బట్టి మీకు ఫాలో అవ్వండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఎవరికైనా దూరంగా ఉండే వాళ్ళకి ఎవరికైనా ఆర్టీసీ ఏఎన్ఎల్ పార్సిల్ ఉంటాయి కదా, కొరియర్ పార్సల్ సర్వీస్.
ఓకే. హ్మ్.
మీకు ఈ పార్సల్ సర్వీస్ అనేది మీకు దగ్గరగా నియర్ బై ఇప్పుడు తణుకు వాళ్ళు కొంటున్నారు, పొద్దుటూరు, జమ్మలమడుగు, బెంగళూరు, ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి పల్నాడు సైడ్, రెంటచింతల, గురజాల, మాచర్ల, దాచేపల్లి ఇటు సైడ్ వాళ్ళు కూడా చాలా మంది మనకి కలెక్షన్ వైజ్ గా చాలా మంది వస్తున్నారు.
ఓకే. హ్మ్.
సత్తెనపల్లి అటు సైడ్, నర్సాపేట షాపుల దగ్గర వాళ్ళు కూడా బాగా వస్తున్నారు. బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం మంచి అవకాశం. ఇలాంటి ఐటమ్స్ ఇంకా చాలా ఉంటాయి. మీరు షాప్కి రండి. ఫోన్లో ఏంటంటే ఎంక్వైరీస్ కొన్ని మీకు అర్థం కావు. కొన్ని శారీస్ ఇలాంటివి ఇప్పుడు మీరు టచ్ చేసి చూసి కొనుక్కోవచ్చు. కాకపోతే మీకు ఈ శారీస్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
హ్మ్.
మీకు ఈ ఐటమ్ లేకపోతే తీసుకొని వచ్చేయండి, ఫొటోస్ తీసుకోండి. ఈ ఫోటో అనేది తీసుకున్నాను అనుకో, మీరు శారీస్ అనేది నేను గుర్తుపట్టడానికి ఒక ఫాస్ట్గా ప్రయత్నం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
ఓకేనా? అండ్ ఇప్పుడు మీకు కలర్స్ చూడండి, పేస్టల్ చాలా బాగుంటాయి.
హ్మ్.
ఒకసారి ఈ ఐటమ్స్ మీకు అసలు స్టాక్ అనేది ఇది కూడా ఒకసారి చూపించేస్తాను.
ఓకే.
కలర్ చార్ట్ ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంటాయి.
హ్మ్.
స్క్రీన్ షాట్ అనేది క్లియర్ తీసుకోండి. కలంకారీ ప్యాటర్న్లో ఇప్పుడు బాగా ట్రెండీ కలెక్షన్ కాబట్టి ఇది కూడా చూపిస్తున్నా మీకు.
ఓకే.
సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
పైట్ చెంగు చూసారా ఎలా ఉందో, గ్రాండ్గా ఉంటుంది.
ఓకే.
అండ్ శారీ డిజైన్ కూడా ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్యాంట్స్ చాలా అంటే డీసెంట్గా ఉంటాయండి కలెక్షన్ అనేది.
హ్మ్.
హోల్సేలర్ సార్ అంటే ఇలాంటి కలెక్షన్స్ చూసుకొని షాప్కి విజిట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ దీంట్లో కలర్స్ కూడా చూసిస్తాను ఒకసారి.
ఓకే.
ఇదిగోండి కలర్
సో దీని ప్రైస్ కూడా సేమా అన్న?
సేమ్ కాస్ట్. ఈ ఐటమ్ మీకు జకాట్ బార్డర్ మార్కెట్లో వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అమ్ముతున్నారు.
హ్మ్.
ఇలా బార్డర్కి డిజైన్ వచ్చేసరికి నేను మీకు ఇచ్చేది కేవలం నాలుగు వందల అరవై రూపాయలు.
ఓకే.
మీకు ఈ శారీస్ చక్కగా యూజ్ చేసుకోండి, సేల్ చేసుకోండి. రెండు చీర మూడు చీర కాదు, సెట్ వైజ్ కాస్ట్ అండి.
హ్మ్. ఓకే.
ఇది ఇలా సెట్ తీసుకున్న వాళ్ళకి four hundred sixty rupees shipping అనేది ఎక్స్ట్రా. ఇదిగోండి ఇలా సెట్ చూసుకోండి ఎంత బాగుందో చూసారా,
సో మంచి ఫెస్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది అందరికి.
లైట్ వెయిట్. ఇదిగోండి ఫోల్డబుల్, మళ్ళీ బుట్టలా రాదు.
హ్మ్.
ఇదిగోండి చూసారా, శారీ కూడా చాలా బరువు తక్కువ, ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుంటాయి.
హ్మ్.
మీరు శారీస్ నలిగిపోయేట్టు ప్రాబ్లం ఉండేట్టు ఏముండవు.
ఓకే.
శారీ చూసారా, ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి.
హ్మ్.
దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చూపించేస్తాను. అంటే నెక్స్ట్ ఇంకొక వెరైటీలతో మీ ముందుకు వచ్చాను చూడండి. డిజైన్స్ అనేది మీకు దీంట్లో హిట్ అయిన డిజైన్ కాబట్టి ఇన్ని డిజైన్స్ అనేది తీసుకొచ్చాం.
ఓకే.
ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా క్వాలిటీ అంత బాగుంది కాబట్టి బార్డర్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అనేది తీసుకొచ్చాను.
హ్మ్.
శారీస్ కూడా అంత గ్రాండ్గా ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి మొత్తం పేపర్ ఫోల్డింగ్ కూడా మీ ముందులో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
అండ్ ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
ఓకే.
శారీ ఓవరాల్గా డిజైన్ అనేది పైన అంతా ఫ్లోరల్ ప్రింట్స్ ఇచ్చాడు, కిందంతా మొత్తం border design mango designs cover చేసేసాడు. ఈ శారీస్ దీంట్లో కలర్స్ కూడా ఒకసారి చూసేసేద్దాం.
హ్మ్.
ఇదిగోండి శారీ వచ్చేసరికి పైకి ఇలా ఇచ్చాడు డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి ఇది కూడా మీరు సెట్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. బట్ స్టాక్ అనేది నేను వీడియో పెట్టిన రెండు రోజులు మూడు రోజులు అండి. మళ్ళీ మీరు చాలా మంది తర్వాత తర్వాత అడుగుతూ ఉన్నారు. నా అది కొంచెం అర్థం చేసుకోండి. ఏంటంటే నా వీడియో ఏంటంటే పెట్టినా కానీ హోల్సేలర్స్ మనకి షాప్ దగ్గరికి వచ్చేస్తారు, తీసేసుకుంటారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
మీకేంటంటే సబ్స్క్రైబర్లు కొత్తగా ఛానల్లో చాలామంది ఇలాంటి ఐటమ్స్ అమ్మేవాళ్ళు ఎవరో తెలియదు.
హ్మ్.
బడ్జెట్ ఫ్రెండ్లీగా ఐదు వందల లోపు శారీస్ కవర్ చేయాలి. మీకు ఐదు వందల లోపు శారీ తీసుకెళ్ళాలా, మీరు అమ్ముకోవాలా, చక్కగా లాభం తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ రేట్కి అనేది సెట్టింగ్ చేస్తున్నాను.
పైగా ఈ బడ్జెట్ రేట్‌లో మనకి బయట దొరకదన్న మార్కెట్‌లో.
అందుకనే నేను అలాగా వాళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి, రిలేషన్స్ ఎవరుంటే ఇలాంటి ఐటమ్స్ మోర్ దాన్ కలెక్షన్స్ మన దగ్గర ఇంకా చాలా ఉంటాయి కాబట్టి షాప్కి విజిట్ చేశారండి, వాళ్ళకి షేర్ చేయండి.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు అమ్ముకునే వాళ్ళంటే షాప్కి వచ్చేసేయండి. శారీస్ అనేది ఇలాంటి గ్రాండ్ వెరైటీస్ ఇంకా చాలా చూపిస్తాను.
ఓకే.
మీరు స్క్రీన్ షాట్
అది కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫైవ్ హండ్రెడ్ బిలోనే మీకు సెట్ వైస్ తీసుకుంటే.
అండ్ ఇంకొక ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చాను. చాలామంది వీడియో కాల్ వలన చాలామంది మెచ్ బెస్ట్ ఆప్షన్ చిన్న చిన్న పార్సిల్ కూడా వేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఉన్న పార్సిల్ చూసండి, ఇలాంటి చిన్న చిన్న పార్సిల్ కూడా వేస్తున్నాను.
హ్మ్.
అందరూ చెప్పరు మీకు, మీకు ఏంటంటే వివరంగా కొంతమంది తెలియాలి కాబట్టి చెప్తున్నా.
ఓకే. హ్మ్.
చిన్న చిన్న పార్సిల్ కూడా నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవాళ చిన్న పార్సిల్సే రేపు పెద్ద పార్సిల్స్ అవుతాయి.
ఓకే.
మీకు అలాంటి ఉద్దేశంతో నేను ఐటమ్స్ అనేది ఇలా ఇస్తున్నాను. చిన్న చిన్న పార్సిల్ అని బుక్ చేసుకోండి. స్టాక్ అనేది మీకు బెస్ట్ ఆప్షన్స్ వస్తాయి.
హ్మ్.
వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. రెండు వందల రూపాయలు అడ్వాన్స్ పేమెంట్ తీసుకున్నాం.
ఓకే.
బిల్ వేసేటప్పుడు టూ హండ్రెడ్ లెస్ చేసి మీకు స్టాక్ అనేది కొటేషన్ పంపిస్తాను.
హ్మ్. ఓకే.
పార్సిల్ ద్వారా మీకు స్టాక్ అనేది వస్తూ ఉంటాయి. కొత్త కొత్త డిజైన్లు ఇలాంటివన్నీ కవర్ చేసుకోండి.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇంకొక డిజైన్ ఉంది చూపించేస్తాను. అండ్ ఇప్పుడు మీకు నెక్స్ట్ స్పెషల్ డిజైన్ చూపిస్తున్నాను.
ఓ హ్మ్.
చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకదాన్ని మించిన డిజైన్స్ ఒకటి. ఇదిగోండి కలర్స్ కూడా చూడండి.
ఓకే.
స్పెషల్ కలరు, కలర్ మీద బ్యాక్గ్రౌండ్ అనేది మారుతూ ఉంటాయి. గ్రే కలర్ కాన్సెప్ట్ చాలా ఎవర్ గ్రీన్, ఎప్పుడు తీసుకున్నా కానీ ఇలాంటి కలర్స్ గ్రే, బ్లాక్, వైట్ ఎప్పుడు ఎవర్ గ్రీన్.
ఓకే.
ఇలాంటి కాన్సెప్ట్లో నేను కొత్త కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. చెప్పా కదా మీకు మాట ఇచ్చిన ప్రకారం.
హ్మ్.
ఇది మొత్తం జరీ బూట చూసారా?
ఓకే.
శారీస్ మొత్తం ఇలా జరీ బూటా వస్తుంది.
హ్మ్.
ఓవరాల్ గా మొత్తం కంటిన్యూ ఫ్లోరల్ ప్రింట్స్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే.
ప్రాబ్లం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఏమి ఉండదండి. మీకు ఇలా స్టాక్ అనేది ఇలా తీసుకుని మీరు ఎలా అమ్మేసుకోవచ్చు. శారీ జరీ బార్డర్ కూడా ఇలా వస్తూ ఉంటుంది మొత్తం ఓవరాల్ గా.
ఓకే.
ఈ డిజైన్ వచ్చేసరికి ఆరు చీరలు ఒక సెట్టే ఉంది నాకు తెలిసి. ఈ సెట్ కూడా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
హ్మ్.
సెట్ కొనుక్కున్న వాళ్ళకి ప్రియారిటీ అండి, మళ్ళీ నేను చెప్తున్నాను.
ఓకే.
మీకు సెట్ తీసుకుంటేనే మీకు ఫాస్ట్గా షిప్పింగ్ అనేది పంపించడానికి ముందర ప్రియారిటీ ఇస్తాం, అందుకని కొంచెం అర్థం చేసుకోండి.
ఓకే. సో, ఇది కూడా సేమ్ కాస్ట్ అన్న?
ఫోర్ సిక్స్టీకి ఇచ్చేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్. ఇది కూడా అమ్మేసుకోవచ్చు మీరు హ్యాపీగా.
హ్మ్.
ఇదిగోండి కలర్స్ ఇలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇదిగోండి దీంట్లో గ్రీను, ఇదిగోండి.
ఓకే.
ఓకేనా? ఇంతవరకు ఒక set. And last but not the least మీకు అందరి కోసం మీకు వెయిట్ చేస్తున్న ఐటమ్ ఇదిగోండి డోలా జార్జెట్ ఐటమ్స్.
డోలా. ఓకే.
ఈ ఐటమ్ ఉందండి, సూపర్ అండి, సూపర్ ఉందండి.
హ్మ్.
మీరు రెండు వేలు రెండున్నర వెయ్యి శారీస్ అమ్మినా కానీ నాది గ్యారంటీ. ప్రోగ్రామ్ అనేది అంత బాగుంటుంది.
హ్మ్.
శారీ చూడండి, లైట్ వెయిట్ అండి. ఇలాంటి శారీస్
బిగ్ బార్డర్ వచ్చింది.
మీకు కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇదిగోండి ఈ ఐటమ్ మీకు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఈ ఐటమ్ వచ్చేసరికి మార్కెట్లో వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఉంటుంది. నేను సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి ఎనిమిది వందల అరవై రూపాయలు ఇస్తాను.
Only eight sixty rupees.
Only eight sixty, eight hundred sixty rupees. మీరు విన్నది కరెక్టే, ఎనిమిది వందల అరవై రూపాయలు.
Okay.
మీరు ఫోర్టీన్ హండ్రెడ్ అమ్ముకున్న, థర్టీన్ హండ్రెడ్ అమ్ముకున్న ఫైవ్ హండ్రెడ్ శారీకి అనేది ప్రాఫిట్ వచ్చినట్టే. అండ్ ఈ శారీస్ విడిగా తీసుకున్న వాళ్ళకి థౌసండ్ రూపీస్ వస్తుంది.
ఓకే.
విడిగా తీసుకున్న వాళ్ళకి వెయ్యి రూపాయలు పడుతుంది. ఎవరైనా విడిగా కావాలన్నా కానీ బుక్ చేసుకోవచ్చు. మీకు క్లియర్గా రేట్తో సహా స్క్రీన్ మీద పెడుతున్నాను. Eight sixty set wise, సింగిల్గా తీసుకున్నాను వెయ్యి రూపాయలు.
Okay. Thousand.
ఇది సింగిల్గా కూడా ప్రొవైడ్ చేస్తాను స్టాక్ ఉన్న దాన్ని బట్టి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉందా, ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది.
Okay.
శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓవరాల్గా ఇలా బుటీస్ అనేది ఇలా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, షోల్డర్ దగ్గరగా కుర్చీల దగ్గర కూడా ఇలా డిజైన్ అనేది వస్తూ ఉంటుంది. చూసారా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఎలా ఇచ్చాడు. శారీ అనేది చూడండి, అసలు ఈవినింగ్ దా వాడుకున్న శారీ అనేది మీకు గుచ్చుకునే ఇరిటేషన్ ఏమి ఉండదు.
Look చాలా బాగుంది.
క్లాత్ కూడా చూడండి, చూసారా ఎంత బాగుందో.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ మనకి.
డోలా జార్జెట్ శారీస్ మార్కెట్లో బాగా రేట్ ఎక్కువ ఉన్నాయండి. మీరు ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళినప్పుడు అమ్ముకోవడానికి చాలా ప్రాఫిట్లో ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ అందరూ చూపించరు, ఏంటంటే రేట్లు ఎక్కువగా తీసుకోవచ్చు అని రేట్ అనేది రివీల్ చేయరు. బట్ నేననేది రేట్ కూడా రివీల్ చేశాను. చక్కగా యూజ్ చేసుకోండి. పళ్ళు మొత్తం జకాట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది చూసారా, మొత్తం ఇలా బుట్టి బ్లౌజ్.
ఓకే. బుటీస్ వచ్చేస్తుంది.
శారీ చూసారా ఎంత బాగుందండి శారీస్.
ఓకే. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, బట్ థౌజండ్ రూపీస్ అయితే పడుతుందండి.
థౌజండే ఇస్తాను, బట్ బట్ బార్గెనింగ్ ఉండదు, దయచేసి అర్థం చేసుకోండి.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఓకే.
నేను ఇస్తుంది తక్కువ ప్రాఫిట్ మీదే చేస్తున్నాను. Main మెయిన్ కలర్స్ వెళ్ళిపోతాయి కాబట్టి నేను ఇస్తుంది అందువలన సింగిల్ శారీ కూడా ఆ రేట్.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇలా చూపిస్తాను. ఇంకా షాప్కి విజిట్ చేసి ఇంకా ఎక్కువ ఉంటాయి హోల్సేలర్స్ ఎవరైనా అంటే. రీటైల్ అయితే మటుకు ఫోన్ ఆర్డర్, రీటైల్ అయితే మటుకు ఫోన్ ఆర్డర్, అర్థం చేసుకోండి.
మెయిన్ కొత్త ఓకే.
ఇదిగోండి కలర్స్ ఇలాగ చూపిస్తున్నాను వన్ బై వన్. ఎవరికైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టుకోండి.
ఓకే. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి మీకు.
ఇంకా స్టాక్ అనేది ఇంకా ఉన్నాయి. నేను సమయభావం వలన కొంచెం బిజీగా ఉండటం వలన నేను ఈ కొన్నే పెట్టాను. ఇంకా స్టాక్ అనేది ఇంకా చాలా ఉంటాయి, నేను కొన్ని చూపించాను ఈ ఐటెంలో.
ఓకే.
మీకు ఇంకా షాప్కి విజిట్ చేసి ఇంకా చాలా ఉంటాయి. చెప్పే కదండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి. ఇంకా కలెక్షన్ అనేది వెయిట్ చేయండి, ఇంకా వస్తూనే ఉంటాయి. మీ ఇష్టం. ఫ్యాన్సీ శారీస్ అయితే మీరు కోరుకున్న ఐటమ్స్ రేట్ తక్కువలో నేను ఇస్తాను. అది మటుకు మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పగలుగుతున్నాను. ఓకేనా, మళ్ళీ కలుద్దాం.